ప్రిపేర్ అయ్యి third year third time IAS exam రాశాను, entrance exam. Third time fail అయ్యాను. మీరు గమనిస్తే నా జీవితంలో మూడు పెద్ద Success ఉన్నాయి. 10th పెద్ద Success, +2 పెద్ద Success, ఇంజనీరింగ్ పెద్ద Success. దాని తర్వాత దేవుడు నాకు మూడు పెద్ద ఫెయిల్యూర్స్ కూడా ఇచ్చాడు. IAS ఒకటోసారి ఫెయిల్ అయ్యా, రెండోసారి ఫెయిల్ అయ్యా, మూడోసారి ఫెయిల్ అయ్యా. నేను ఎప్పుడైతే 3 సార్లు కంటిన్యూస్ గా ఫెయిల్ అయ్యానో నా కాన్ఫిడెన్స్ లెవెల్స్ అన్ని కిందకు వచ్చినాయి, నా మోటివేషన్ లెవెల్స్ అన్ని కిందకు వచ్చినాయి. నేను అన్నానే ఒక ఈగో ఉంటుందని, అది కూడా కిందకు వచ్చేసింది అనమాట. నాకే భయం పుట్టడం మొదలుపెట్టింది. నేనేంటి ఎన్నిసార్లు ఫెయిల్ అవుతామంటే అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఫెయిల్ అవుతున్నానో నాకు అర్థం అవ్వలేదు. దాదాపు ఒక నెల రోజులు నాకు నేను అన్వేషించుకోవటం మొదలుపెట్టా, ఎందుకు ఫెయిల్ అవుతున్నా, ఎందుకు ఫెయిల్ అవుతున్నా అని. కాకపోతే నాకు ఒక కారణం కూడా అర్థం కాల నేను ఎందుకు ఫెయిల్ అవుతున్నాను. సరే నాకు అర్థం కావట్లేదని చెప్పి నేను నా స్నేహితుల ఇంటికి వెళ్ళి స్నేహితులు అడగడం మొదలు పెట్టా. మచ్చా నీకు తెలుసు కదా నేను IAS prepare అవుతున్నాను, నీకు తెలుసా నేను ఎందుకు ఫెయిల్ అవుతున్నాను అని అడిగాను. నా స్నేహితులందరూ నాతో ఉంటారు, అరే నువ్వు ఇంటెలిజెంట్, నీకు మంచి మెమరీ పవర్ ఉంది, నీకు మంచి కాన్సెప్చువల్ క్లారిటీ ఉంది, నువ్వు ఏదైనా చాలా రోజులు గుర్తు పెట్టుకుంటావు, నీకు ఒక్కసారి చదివితే చాలు ఎన్ని చెప్తారు. కానీ నా తప్పేంటో వాళ్ళకే అర్థం కావట్లా. ఒక నెల రోజులు నాకు నేను క్వశ్చన్ చేసుకున్నా, నాకు ఒక కారణం అర్థం కాల. ఒక నెల రోజులు నా ఫ్రెండ్స్ అందరిని అడిగా, ఒక కారణం అర్థం కాల. ఇంకా నేను డిసైడ్ అయిపోయా నాకు IAS రావడం కష్టం అని చెప్పి. అలా డిసైడ్ అయిపోయి నేను IT కంపెనీకి అప్లై చేశాను. నాకున్న మంచి క్రెడెన్షియల్స్ కి అప్లై చేసిన వెంటనే జాబ్ కూడా వచ్చింది. ఈ జాబ్ వచ్చిన విషయం నేను నా ఫ్రెండ్స్ అందరికి ఫోన్ చేసి చెప్పాను, మజా నేను తిరిగి IT జాబ్కి వెళ్ళిపోతున్నాను, IAS నాకు కొంచెం కష్టం అనిపిస్తుంది అని చెప్పేసి. ఈ విషయం నా మిత్రుల నుంచి నా శత్రువులకు కూడా వెళ్ళింది. నెక్స్ట్ డే పొద్దున్నే 3 శత్రువులు నన్ను చూడటానికి నా రూమ్ దాకా వచ్చారనమాట. తలుపు కొట్టారు, డోర్ ఓపెన్ చేశాను, చూస్తే 3 శత్రువులు. వాళ్ళు వచ్చి నన్ను చూడటానికి కాదు, నన్ను అవహేళన చేయటానికి. బట్ శత్రువులైనా సరే రూమ్ దాకా వచ్చారు కాబట్టి నేను లోపలికి రమ్మన్నాను, కూర్చోమన్నాను. కూర్చున్న తర్వాత ఫస్ట్ శత్రువు నాతో అన్నాడు, కృష్ణతేజ నువ్వు చాలా మంచి పని చేసావు, చాలా మంచి డెసిషన్ తీసుకున్నావు, నీకు IAS రావడం చాలా కష్టం, నీకు IT జాబే కరెక్ట్ అన్నాడు. సరే అన్నా. రెండో శత్రువు అన్నాడు, కృష్ణతేజ నీకు IT జాబే కరెక్ట్, IAS అసలు రాదన్నాడు. సరే అన్నా. మూడో శత్రువు అన్నాడు, కృష్ణతేజ నీకు IAS అసలు రాదన్నాడు. సరే అన్న. ఆ ముగ్గురు మాట్లాడిన తర్వాత నేను ఆ ముగ్గురుతో అన్నా, నాకు అర్థమైంది IAS అవడం నాకు కష్టమని చెప్పి. నాకు ఒక్క విషయం అర్థం కాని ఏంటంటే ఏ కారణం వల్ల నాకు IAS రావడం కష్టం అని చెప్పి. వెంటనే ఫస్ట్ శత్రువు అన్నాడు, కృష్ణతేజ చాలా ఈజీ, IAS లో దాదాపు 3000 మార్క్స్ కి రిటర్న్ ఎగ్జామ్, నీ హ్యాండ్ రైటింగ్ చాలా చండాలంగా ఉంటుంది, అందుకని నీకు IAS రావట్లేదు అన్నాడు. వాడు చెప్పింది చాలా కరెక్ట్ అనమాట. నా హ్యాండ్ రైటింగ్ చాలా చండాలంగా ఉంటుంది, కాకపోతే నాకు తెలియదు ఏంటంటే నా హ్యాండ్ రైటింగ్ వల్ల నాకు IAS రావట్లేదు అన్న విషయం.
రెండో శత్రువు ఏమన్నాడు, కృష్ణ తేజ నువ్వు కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్ కదా, ఏదైనా క్వశ్చన్ కి ఆన్సర్ నువ్వు ఒకటో పాయింట్, రెండో పాయింట్, మూడో పాయింట్ లాగా పాయింట్స్ రాస్తావు, కానీ IAS లో మంచి మార్క్స్ రావాలంటే రిటన్ ఎగ్జామ్ లో ఒక విషయం మంచి భాషలో కథలాగా పారాగ్రాఫ్ స్టైల్లో రాస్తే మంచి మార్క్స్ వస్తాయి. అది కరెక్టే. నేను కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్ ని, నేను ఏదైనా ఒకటో పాయింట్ రెండో పాయింట్ అని రాస్తాను, కానీ ఒక విషయం మంచి భాషలో ఫ్లవరీ లాంగ్వేజ్ లో కథలాగా పారాగ్రాఫ్ స్టైల్లో ఒక హ్యుమానిటీ స్టూడెంట్ రాసినట్టు నాకు రాదు, నేను ఎప్పుడు నేర్చుకోలేదు. మూడో శత్రువు అన్నాడు, కృష్ణతేజని ఏది మాట్లాడినా చాలా సూటిగా మాట్లాడతావు, ఇంటర్వ్యూలో మంచి మార్క్స్ రావాలంటే చాలా డిప్లొమాటిక్ గా కన్విన్సింగ్ గా మాట్లాడాలి, అది నీకు రాదు, అందుకే నీకు IAS రాదు. అట్లా మూడు శత్రువులు నాకు మూడు కారణాలు చెప్పి నా రూమ్ నుంచి తిరిగి వెళ్ళిపోయారు. తిరిగి వెళ్ళిపోయిన తర్వాత నా లైఫ్ లో నాకు ఒక విషయం అర్థమైంది. ఒక వ్యక్తి జీవితంలో పాజిటివ్స్ తెలుసుకోవాలంటే ఆ వ్యక్తి అడగాల్సిన ఎవరిని? అతని స్నేహితుడిని. అదే ఒక వ్యక్తి జీవితంలో నెగిటివ్స్ ఏంటో తెలుసుకోవాలంటే ఆ వ్యక్తి ఎవరిని అడగాలి? శత్రువుల్ని. అంటే మన శత్రువు యొక్క పని ఏంటి? 24 గంటలు మనలో తప్పేముందో వెతకటమే మన శత్రువు పని. సో మనకన్నా మనలో ఉన్న నెగిటివ్స్ ఎవరికి ఎక్కువ తెలిస్తే మన శత్రువులకి. సో నాకు జీవితంలో అర్థమైంది ఏంటంటే, మనలో ఉన్న నెగిటివ్స్ తెలుసుకోవాలంటే ఎంత కష్టమైనా మనకు అర్థం కావు. మనం డైరెక్ట్ గా మన శత్రువు ఎవరో చూసుకుని మన నెల నెగిటివ్స్ ఏంటి అంటే వాడే 1 point, 2 point, 3 point అని మనకి క్లియర్ గా చెప్తాడు. మనం వాటిని ఓవర్కమ్ చేసుకుంటే మనం ఎదిగేస్తాం. సో నాకు నా శత్రువుల వల్ల మూడు కారణాలు తెలిసినాయి. నేను వెంబటనే మా అమ్మకి ఫోన్ చేశాను అనమాట. అమ్మ నాకు ఇంకొక సంవత్సరం కావాలి అని అడిగాను. అమ్మ నాన్న కూడా ఒప్పుకున్నారు. తర్వాత 1 year నాకు టైం ఇచ్చారు. 1 year టైంలో నేనేం చేశాను, ఒక రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక ఇంటి ముందు ఒక బోర్డు ఉంది, ఇక్కడ హ్యాండ్ రైటింగ్ నేర్పబడును అని చెప్పి. నేను బండి ఆపేసి బెల్ కొట్టాను. ఒక టీచర్ బయటకు వచ్చారు. నేను ఆ టీచర్ని అడిగాను, టీచర్ నాకు హ్యాండ్ రైటింగ్ నేర్పిస్తారా అంటే, కాబట్టి ఆ టీచర్ అంది, ఇబ్బంది లేదంటే మీ అబ్బాయిని అమ్మాయిని తీసుకుని నేర్పిస్తాను. సో నేను అన్నాను, మా అబ్బాయికో అమ్మాయికో కాదండి, నాకు హ్యాండ్ రైటింగ్ అంటే. ఆ షాక్, ఇదేంటి 25 ఏళ్ళ కుర్రోడు వచ్చి హ్యాండ్ రైటింగ్ నేర్పిమంటాడని. నేను ఆమెకు అర్థమయ్యేటట్టు చెప్పాను, నేను ఇట్లా IAS prepare అవుతున్నాను, ఎగ్జామ్ లో నాకు హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకోవాల్సిన ఒక అవసరం ఉంది అని. ఆమె అర్థం చేసుకుని నాకు నెల రోజులు హ్యాండ్ రైటింగ్ నేర్పించింది. ఒక సంవత్సరం రోజు గంటన్నర నుంచి 2 గంటలు నేను హ్యాండ్ రైటింగే ప్రాక్టీస్ చేశాను. ఈ రోజు మా ఆఫీస్ లో ఒక ఫైల్లో నేను ఏదైనా రాస్తే మా వాళ్ళు అడుగుతారు, సరే ఇది ప్రింట్